భక్తకార్యకల్పద్రమ గురు సార్వభౌమ శ్రీమద్రాజాదిరాజయోగ మహారాజ త్రిభువన ఆనందద్వైత భయ నిరంజన నిర్గుణ నిరాలంబ పరిపూర్ణ సదోతీత సకలమత స్థాపిత సద్గురు మాణిక్య మహారాజ కీ జై. భక్తులందరికీ కూడా నమస్కారం. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం LB Nagar near metro station నందు దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు కూడా దేవాలయంలో వివిధ రకాల పూజా కార్యక్రమాలు జరపబడుతున్నాయి. దాంట్లో భాగంగానే ఈ దేవాలయంలో ముఖ్యంగా rudra సహిత శతచండీ హోమం జరపబడుతుంది, యాగం. దాంట్లో భాగంగా మొదటి రోజున గణపతి పూజ పుణ్యహవాచనలతో కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. దాంట్లో భాగంగానే యోగిని దేవతలకు, అలాగే నవగ్రహ మండపానికి, అలాగే వాస్తు పురుషుడికి, క్షేత్రపాలకుడికి సర్వతోభద్రమండలి పూజ ఇవన్నీ కూడా ఆ రోజు జరపబడ్డాయి. తదనంతరం సాయంత్రం 4:30 ప్రతిరోజు కూడా చండీ హోమం నిర్వహించబడుతుంది. 7 గంటల సమయంలో శ్రీ సూక్త సహితంగా నవారణ వర్చన, 7:30 అందరికీ కూడా వేద ఆశీర్వచనం ఇవ్వబడుతుంది. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో దేవస్థానానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని, అంటే మహాంకాళి మహాలక్ష్మి మహాసరస్వతి సర్వమైన చండికాదుర్గ యొక్క హవనాన్ని కనులారా వీక్షించి ఆ మహాంకాళి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరు. ఈ కార్యక్రమం అంతా కూడా ఎల్బీ నగర్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరూ కూడా ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. నా నెంబర్ వచ్చేసి 9246572143. ఈ నెంబర్ని సేవ్ చేసుకోండి. నా దగ్గర లేకపోయినా సరే చాలామంది నెంబర్లు నా దగ్గర ఉన్నాయి, ఒక 2000 మంది నెంబర్లు. వాళ్ళందరికీ కూడా నేను ఈ లింక్ పంపిస్తున్నాను, అలాగే నా స్టేటస్లో కూడా పెట్టుకుంటున్నాను. కాబట్టి భక్తులందరూ కూడా ఎవరైతే నా లింక్ వచ్చిందో మీ మీ తెలిసిన వాళ్ళకి, అలాగే మీ గ్రూప్లో మీ స్టేటస్ను పెట్టుకుంటే వారందరూ కూడా వీక్షిస్తారు. ఎందుకంటే అమ్మవారి యొక్క పూజ కాబట్టి వీక్షించడం చాలా శ్రేష్టం. కాబట్టి మీరు అందరూ కూడా మీ స్టేటస్లలో ఈ నా లింకును పెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా వీక్షించే సదావకాశాన్ని కల్పించండి. అలాగే ప్రతిరోజు కూడా అమ్మవారు వివిధ రూపాలలో అందరికి కూడా దర్శనమిస్తున్నారు. ఈ రోజున అందరికీ కూడా అమ్మవారు మంగళ గౌరీ రూపాన అందరికి కూడా వీక్షించారు. రేపటి రోజున అంటే రేపు సప్తమి మూలా నక్షత్రం, రేపటి రోజున అమ్మవారు saraswati అలంకృతులై ఉంటారు. కాబట్టి భక్తులందరూ కూడా saraswati అమ్మవారిని దర్శించుకోవాలని చెప్పేసి మనవి. ఈ సరస్వతీదేవి విద్య, జ్ఞానము, సంగీతము, కళలకి ఆరాధ్య దేవతగా హిందూ సాంప్రదాయంలో ప్రత్యేక స్థానం కల్పించారు. ఆమెను సాధారణంగా తెల్లని వస్త్రాలతో, తెల్లని పుష్పాలతో పూజిస్తారు. ఆమె చేతిలో ఒక వీణ, అలాగే పుష్పము మీద కూర్చున్నట్టు చిత్రిస్తారు. ఆమె నాలుగు చేతులు వివిధ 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 విధాలుగా జ్ఞానాన్ని, విద్యను సూచిస్తాయి. ముఖ్యంగా అమ్మవారికి వీణతో అలంకారం చేస్తారు. ఈ వీణ దేనికి చిహ్నమయ్యా అంటే సంగీతము, కవిత్వము మరియు కళల ఆరాధనను సూచిస్తుంది. అలాగే జపమాల, అమ్మవారి చేతిలో ఒక జపమాల కూడా ఉంటుంది. ఇది ఆధ్యాత్మికతను మరియు జ్ఞానం కోసం సదా మనస్సు నియంత్రణలో ఉంచుకోవడానికి సూచిస్తుంది. అలాగే పుస్తకం చేతిలో ఉంటుంది. ఈ పుస్తకం విద్య, విజ్ఞానము మరియు జ్ఞానంతో కూడిన సంపదను సూచిస్తుంది. అలాగే హంసవాహన రూపిణి సరస్వతీదేవి కాబట్టి సరస్వతీదేవికి హంసవాహనంగా ఉంటుంది. ఇది వివేకాన్ని, మంచి చెడులను వివేకంగా తెలుసుకునే శక్తిని సూచిస్తుంది. అలాగే పద్మము, కమలం పువ్వు పవిత్రతను, ఆధ్యాత్మికతను సూచిస్తుంది. కాబట్టి భక్తులందరూ కూడా రేపటి రోజున తెల్లటి వస్త్రాలను ధరించండి. ఎవరికైనా సరే విద్య అందించాలి అని అంటే అవకాశం ఉంటే ప్రతి ఒక్క భక్తుడు కూడా మీకు తెలిసిన చిన్న చిన్న స్కూల్లో కానీ పెద్ద స్కూల్లోకి వెళ్ళి మీకు తోచిన విధంగా పుస్తకాలను పంపిణీ చేయండి. లేకపోతే దేవాలయం పుస్తకాలను, పెన్నులను తీసుకొని రండి. పిల్లలందరికీ కూడా మనం పంచుదాం. మీరందరూ కూడా అంటే అన్ని దానాల్లో ఏ దానం గొప్పది అంటే విద్యాదానము, అన్నదానం గొప్పది. కాబట్టి మీరందరూ కూడా మీకు శక్తి ఉంటే ప్రతి సంవత్సరం కూడా ఈ saraswati puja రోజున దేవాలయం విచ్చేసి ప్రతి ఒక్కరు కూడా ఈ చండీ హోమంలో పాల్గొని అందరికీ అన్నదానం చేసే కార్యక్రమంలో పాల్పంచుకోగలరు. అలాగే మీకు శక్తి ఉంటే ఏదైనా స్కూల్లోకి వెళ్ళి ఒక బీద విద్యార్థికి ఒక ఫీజును చెల్లించండి. అందరికి కూడా శుభం కలుగుతుంది. శుభం భూయాత్.